ఊరి చివర్లో సెల్ టవర్ ఉంది, నువ్వు కన్నా ప్రూవ్ చేస్తే నేను అర్ధరాత్రి వెళ్ళి సెల్ టవర్ ఎక్కి దూకి చచ్చిపోతా. మా కావ్య కృష్ణారెడ్డి గారు లంచం ముట్టాడు. రేయ్, నువ్వు ఏ నువ్వు దేనిలో దూకి చస్తావు చస్తావు చెప్పు. నువ్వు దేనిలో దూకి చస్తావు? నువ్వు ప్రూవ్ చేస్తే నేను చచ్చిపోతా. నేను ప్రూవ్ చేస్తున్నా. Nellore city minority cell president Mastan Abdul Mastan first సెకండే మీరు వీడియో కనుక చూసినట్టయితే స్టార్ట్ చేసిన ఫస్ట్ సెకండే ఆయన ఏమైనా పందికి క్రాస్ బీడ్ అంటే నువ్వా? నువ్వు క్రాస్ బీడా ఏదైనా డౌట్ వస్తుంది. అసలు పందే మాట ముందు పందేంది, మాటకి వెనక పందేంది? అది నీ పందుల మంది ఏమైనా ఉందా ఏంది? నువ్వే క్రాస్ బీడా? మాటకు ముందు పంది, మాట వెనకాల పంది, నీ సంస్కారం అదేనా? మూడో పాయింట్, ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి గారు జనాల్లో తిరిగే నాయకుడు, జనాలు ఎన్నుకున్న నాయకుడు, ఒక గొప్ప నాయకుడు, మా నాయకుడు అని చెప్పేసి గుండె బాధపడుతున్నావే. కావ్య కృష్ణారెడ్డి గారు ఎవరు? జనాలు ఎన్నుకున్న నాయకుడు కదా. మీ పార్టీకి డిపాజిట్లు కూడా లేకుండా డెబ్బై రెండు సంవత్సరాల రాజకీయ చరిత్రలో, కావలి రాజకీయ చరిత్రలో ఒక లెజెండ్ మాదిరిగా ముప్పై మూడు వేల మెజార్టీ సాధించిన లెజెండ్ కావ్య కృష్ణారెడ్డి గారు. నాలుగో పాయింట్, కావ్య కృష్ణారెడ్డి ఆడంగి. కావ్య కృష్ణారెడ్డి ఆడంగి ఇంతుంటాడు. ఏమా సంస్కారం అనేది ఒకటి ఉంది. గెడ్డం పెట్టావు, గెడ్డానికి ఎర్ర రంగు వేసావు, టోపీ పెట్టావు, జుబ్బా వేసావు, ఈ సంస్కారం అనేది ఒకటి గుర్తుకు రాలేదా? ఒక ఒక అధికార పార్టీ ప్రతినిధి, కావలి శాసనసభ్యుడు, రెండున్నర లక్ష మంది జనాభా ఉన్న ఈ కావలి నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా అత్యంత భారీ మెజార్టీగా గెలిచిన కావ్య కృష్ణారెడ్డి మీద నువ్వు ఆడంగి అన్నావే. ఒక్కసారి కావలిలో ఉన్న ఫాలోవర్స్ అందరూ తిరగబడితే నీ పరిస్థితి ఏంది? అసలు money scam okay, money scam చేపించింది ఉస్మానా మహబూబ్ సుబానా? నీకు స్క్రిప్ట్ రాసిన డైరెక్టర్ ఎవడు రా బాబు? నేను ఏమైనా మాట్లాడానంటే అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ మళ్ళీ బాధపడతారు, ఇంట్లో పోయి తలుపేసుకుని ఏడస్తారు, నన్ను విమర్శించాడు ఈ ప్రొఫెసరు, నన్ను లంగా అన్నాడు అని చెప్పి విమర్శించారు, బాధపడతారే. సరే, నేను డైరెక్ట్గా సబ్జెక్ట్లోకి వస్తున్నా. అసలు ఈ స్కీమ్ ఈ స్కీమ్ అంతా మనీ స్కామ్ అంతా చేసింది ఎవరు? మహబూబ్ సుబానా ఉస్మానా? సరే, ఇది కన్నా ఉస్మాన్ అని చెప్పి నువ్వు చెప్పినట్టు జరిగితే సరే, నువ్వు ఏ ఛాలెంజ్ విసురుతావు? విసురు, నేను విసురుతున్నా, ఉస్మాన్ కాదురా మహబూబ్ సుబానీ అని చెప్పి నేను ఛాలెంజ్ విసురుతున్నా, ఆన్సర్ ఇవ్వు.
ఏడో పాయింట్, తొంభై కోట్లు లూటీ. జనాల దగ్గర, పబ్లిక్ దగ్గర తొంభై కోట్లు వసూలు చేసిన ఉస్మాన్ అని చెప్పావు. సరే, ఉస్మానో సుబానో నీ వర్షం నువ్వు చెప్పావు. అసలు మహబూబ్ సుబాని వచ్చింది ఎవరి హయాంలో? కావ్యకృష్ణారెడ్డి గారు ఆయన అనుచరులు తీసుకొచ్చి ఇక్కడ మకాం ఇచ్చి ఆయనకు మున్సిపాలిటీ నుంచి పర్మిషన్ తీసుకొచ్చి పెట్టించారా? లేదు. మీ తమ గవర్నమెంట్ ఉన్నప్పుడు, అప్పుడు అధికారంలో ఉన్న ప్రతాప్ కుమార్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు, ఎమ్మెల్యేగా చలామణి అవుతున్నప్పుడు ఇక్కడికి వచ్చి మకాం పెట్టాడా? అసలు నువ్వు సబ్జెక్ట్ తెలుసుకుని దిగావా? ఏదైనా పెయిడ్ ఆర్టిస్ట్ లాగా ఒక లక్ష రూపాయలు రెండు లక్ష రూపాయలు తీసుకొని మాలో మాకు ఏదో ఒకటి రెచ్చే పుట్టగా కార్యక్రమం చేపిద్దామని చెప్పి దిగావా? అసలు నేను డైరెక్ట్గా అడుగుతున్నా, మనీ స్కామ్ అంటే అసలు నీకు అవగాహన ఉందా? ఉంటే రేపు పొద్దున నువ్వు నిజంగానే ఇందాక ఇట్లా అన్నావు కదా మా వాడు నిప్పు అది అని, నిజంగానే చెప్తున్నావా? మా లీడర్ నిప్పు అయితే గ్లాస్ నీళ్ళు పోస్తే నిప్పు సముద్రం మొత్తం వచ్చినా మా కావ్యకృష్ణ ఆపలేరు, ఆయన ఉన్న ఫైర్ తగ్గదు. ఇంకొకటి ఎనిమిదో పాయింట్, నెల్లూరు ప్రజలు, నెల్లూరులో ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకులు శిక్షిస్తారా కావ్యకృష్ణారెడ్డిని? ఏం ఏం గొడవ చేశాడు? వైఎస్ఆర్సీపీ నాయకులు రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై తొమ్మిదిలో నువ్వు నిద్రపోయి ఒక పని చెయ్యి, రెండు రోజుల కింద నిద్రపోయావు, నిన్న జరిగిన ప్రెస్ మీట్ అని నాలుగు రోజుల కింద నేను చెప్పావు, ఇప్పుడు నిద్రపో, ఆ దేవుడు పిలుచుకుంటే వెళ్ళిపో. ఒకవేళ నీ ప్రాప్తం ఉందనుకో రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ నిద్రలే. మళ్ళీ మీరు బాధపడతారా నాయన ఏమని చెప్పి అంటే నా భయం వస్తుంది. అదేమంటే ఈ ప్రొఫెసర్ అయ్యి ఉండి ఏదైనా ఇట్లా మాట్లాడుతున్నాడు. సరే, నేను ప్రొఫెసర్ లాగానే చెప్తున్నా, పాటలు చెప్పినట్టు చెప్తున్నా. తొంభై కోట్లు స్కామ్లో పాతిక వేల రూపాయలు లంచం తీసుకున్నాడని చెప్పారు మా గురువునే కావ్యకృష్ణారెడ్డినే. ఇరవై ఐదు లక్షలు చెప్పారు కదా, నైంటీ క్రోర్స్కి గాను ట్వంటీ ఫైవ్ ల్యాక్ రూపీస్ తీసుకున్న కావ్యకృష్ణారెడ్డి చెప్పేసి నువ్వు డైరెక్ట్గా చెప్పావు కదా. ఊరి చివర్లో సెల్ టవర్ ఉంది, నువ్వు కన్నా ప్రూవ్ చేస్తే నేను అర్ధరాత్రి వెళ్ళి సెల్ టవర్ ఎక్కి దూకి చచ్చిపోతా. మా కావ్యకృష్ణారెడ్డి గారు లంచం ముట్టాడు, ఇరవై ఐదు లక్షల రూపాయలు సుబాని దగ్గర లంచం ఇరవై లక్షల రూపాయలు ముట్టాడని చెప్తే నేను కావాలి ఊరి చివరిలో ఉన్న సెల్ టవర్ ఎక్కి దూకి సస్తా. ఇరవై ఐదు రూపాయలు నువ్వు ప్రూవ్ చేసినా నువ్వు ప్రూవ్ చేసినా రే నువ్వు ఏ నువ్వు దేనిలో దూకి చస్తావు చస్తావు చెప్పు. నువ్వు దేనిలో దూకి చస్తావు? నువ్వు ప్రూవ్ చేస్తే నేను చచ్చిపోతా. నేను ప్రూవ్ చేస్తున్నా, నయా పైసా తీసుకోలేదు, ఇరవై ఐదు రూపాయలు కూడా కలెక్ట్ చేయలేదు. నేను చెప్తున్నా, నేను డైరెక్ట్ గా క్వశ్చన్ ఇస్తున్నా, నువ్వు రేపటి నుంచి ప్రెస్ మీట్ పెట్టాలంటే దీనికి సమాధానం ఇచ్చి ప్రెస్ మీట్ ఎక్కు. నీకు మేము గౌరవిస్తాం, నువ్వు ప్రూవ్ చేసావని చెప్పేసి మేము తల దించుతాం, మేము అంగీకరిస్తాం. ఒకవేళ కన్నా నా క్వశ్చన్కి నువ్వు అంగీకరించకపోతే, నువ్వు ప్రూవ్ చేయలేకపోతే రేపటి నుంచి నీ పార్టీ పదవికి నువ్వు రిజైన్ చేసేయి. నువ్వు రిజైన్ చేసి అందరికీ నమస్కారం పెట్టి వెళ్ళిపోతా ఉండు.
నాయకుడి గురించి అలా మాట్లాడడం అయితే కరెక్ట్ కాదు.
ఇంకోటి ఆ కాంటాక్ట్, ముస్లిమ్స్ కాంటాక్ట్ ఎక్కడ ఇచ్చాడు? నా పక్కన ఉన్న రహీం భాయ్, రహీం భాయ్కి ఇరవై ఐదు లక్షల కాంటాక్ట్ ఇచ్చాడు. ముస్లిమ్స్ పదవులు లేవంటున్నారు. నా పక్కన అలహర్ భాయ్, అలహర్ భాయ్కి వచ్చి నియోజకవర్గంలో పట్టణ నియోజకవర్గంలో ఆ మైనార్టీ పదవి ఇచ్చారు, మైనార్టీ అధ్యక్షుడిగా పదవి ఇచ్చారు మా ఎమ్మెల్యే.
మైనార్టీ మైనార్టీ అధ్యక్షుడు
తర్వాత రసూల్ భాయ్, రసూల్ భాయ్కి కాంటాక్ట్లు ఇప్పించారు. షాదీ మంజిల్ కాంటాక్ట్ రసూల్ భాయ్కి ఇచ్చారు. ఇంతమంది ముస్లిమ్స్ నీకు కనిపించట్లేదు రా కొడక, ఏమనుకుంటున్నావు అసలు? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వు అసలు నీకు తెలుసా కావాలి ముస్లిమ్స్ ఎలా ఉంటున్నారు? ముస్లిమ్స్ ఆయన అభిమానిస్తారా? ఆయన ఏ ఆయన ముస్లిమ్స్ అంటే ప్రాణం ఇస్తారు. ముస్లిమ్స్ మహిళ మొదటి నుంచి ఆయన ముస్లిమ్స్ గుర్తించింది. ఈ రోజు ఒక ముస్లిమ్స్ మహిళ బయటకు వచ్చి నేను మాట్లాడుతున్నానంటే ఆ ఘనత మా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు. ఏమనుకుంటున్నారు? ఇంకోటి ఎవరో ఎవరో బెల్లంకొండ ఏం పేరు, శ్రీవాణి, శ్రీవాణి ఆమె ఏదో మాట్లాడుతుంది, ఏందో వస్తాను మహిళలు మేము బయట రావడానికి భయపడుతున్నాము, ఏదో వస్తాం పీకుతాం. రాలే నువ్వు బయటికి, నువ్వు వచ్చావనుకో నీకు మా ఎమ్మెల్యే అవసరం లేదు, మా నాయకుడు అవసరం లేదు, మా మా పట్టణ కమిటీకి వస్తాం, నీకు వచ్చి నువ్వేం పీకుతావు నేను నీకు చూపిస్తాను, ఏం పీకుతావు నువ్వు రా, నువ్వు దమ్ము నువ్వు రా నువ్వు బయటికి, ఏం పీకాలో మేము చూపిస్తాం.
టోల్ గేట్ దాటరమ్మను.
టోల్గేట్ దాటి రా, నీకు ఏం చూపించాలో మేము పీకుతాం. మా ఎమ్మెల్యే కూడా అవసరం లేదు, మేము పీకుతాం నీకు. ఇంకోటి ఏదో మస్తాన్ ఏదో అంటున్నాడు, ఆ సిద్ధు గడ్డం పెట్టుకొని ఏదో ఆయన చాలా పద్ధతిగా ఏదో మాట్లాడుతున్నాడు.
సిద్దిక్ సిద్దిక్
వైసీపీ హయాంలో మీరా లుచ్చాల రాజకీయాలు చేసింది మీరు. మా ఎమ్మెల్యే గురించి మాట్లాడే అవసరం అయితే మీకు లేదు. మా ఎమ్మెల్యే గురించి మా
పులివెందులో దిక్కు లేదు నీకు. నిన్న పులివెందులో దిక్కు లేక డిపాజిట్ కోల్పోయి ఇంటికి వెళ్ళిపోయారు. ఓటేయడానికి కూడా రాలా మీ ముఖ్య మీ మీ జగన్ రెడ్డి. అటువంటి మీరు రాజకీయాలు చేస్తా ఈ రోజు ఒప్పుకుంటావా? నీకు నువ్వు దమ్ము ధైర్యం ఉంటే, నువ్వు నిజంగా మగపుట్టు పుట్టే ఉంటే టోల్ గేట్ దాటరాని సంగతి తేలుస్తావు. నువ్వు వస్తాను చూస్తాను అంటున్నావుగా, ఏందో వెయ్యి మంది వస్తారో, రెండు వేల మంది వస్తారో, లేదా పదివేల మంది.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.